ఎక్కువ వామ్ బర్డెన్ అంటే పురుగులు ఈ బరువులు లేకుండా పాట్ బెల్లి కండిషన్లో ఉండేటువంటి అనిమల్స్ చాలా. సార్ చెప్పినట్లు దూడకు సకాలంలో పాలు బాగా మంచిగా వదిలి వాటి శ్రద్ధలో ఉన్నట్లయితే అటువంటి రైతులకి మరింత ఉత్సాహం. ప్లస్ పార్టిసిపేషన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఎత్తు ఉంది తప్ప ప్రతి ఒక్కరికి పార్టిసిపేషన్ చేసిన అందరికీ లేదు. కాబట్టి యాజమాన్య పద్ధతులు అవలంబించి డెవలప్ చేసుకోవాలనేసి అందరినీ కోరు. అంత పాపం అరుస్తున్నాయి, అంత టైం నేను చెప్పను. కానీ సార్ చెప్పినట్లు కొలెస్ట్రాల్, ఈ కడుపులో డీటికింగ్ అనేది ఒకటి ఉంది, కుదులు రాకుండా గమనించుకోవాలి. ఎప్పుడైతే మనము డీ డీవార్మింగ్ కడుపులోది కానీ బయట కుదులు కానీ ఈ రెండు చాలా ముఖ్యమైన ప్రక్రియలు. ఈ రెండు లేక పుట్టిన దూడను నష్టపోకుండా మంచిగా పెంచి పోషించుకోండి. ఈ కార్యక్రమం
ఇస్తారు వాళ్ళు అందరు వచ్చిన వాళ్ళకి ఇస్తారులే. ఇస్తారు ఇస్తారు అందరికి.
అక్కడ కట్ అక్కడ కట్టేసి
అడగట్టి అడగట్టి వెంకటేష్ అడగట్టి.
తర్వాత ఇదిగో డీవార్మింగ్ ఏలుగు పాముల మందు. చిన్న దూడ అయితే పదిహేను ఎంఎల్ దాపండి, పెద్ద దూడ అయితే ఇదా పదిహేను రోజులు దూడ కానీ.
పదిహేను రోజులు.
ఏం సార్ దీని అమ్మ ఈయన పదిహేను రోజులు అసలు పైకి లేదు సార్. నీళ్ళు మన భారతదేశంలో కన్యాకుమారి కాడి కాశ్మీర్ కాడికి నెంబర్ వన్ అయింది. పొలాల్లో నీళ్ళు పోయటం అయితే నూనె పోయటం అయితే అన్నీ అయితే కానీ గవర్నమెంట్ వదిలేసింది.
రెండు నిమిషాలు ఉండు.
అది వదిలేసి చెప్పాలి. ఇప్పుడు ఇవాళ ఇన్ని బూతులు ముప్పై రూపాయలు ఇస్తున్నా, ఎట్టగెడుతున్నా రైతుకా? నువ్వు చెప్పు, నీళ్ళు పోసిన పాలు పోసిన చెప్పాలి కదా. పాలు బూతులో ఏం గిడుతుందిరా? కోసి కోసి ఒక్క రూపాయి గిట్టకపోయా ముప్పై రూపాయలు ఇస్తున్నా. ఎవరు ఎన్ని
ఇటువంటి దూడలు అన్నీ కూడా బాగుంటాయి, కాకపోతే పేరుకి ఇస్తాం.
ఎవరికి బా
ఫస్ట్ ప్రైజు చెన్నూరు శేఖర్ రెడ్డి గారు ముందుకు రావాలి. ఫోటో
దోణ కొద్దిగా వెనక్కి రానిరా.
పర్లేదు, సరిపోయింది. ఓకే, సెకండ్ ప్రైజు ఇజ్జగిర.
మా సారు ఉంటే చాలు కదా.
పర్లే పర్లే పర్లే, వస్తాం వస్తాం. అది ప్రైజ్ తీసుకో, ప్రైజ్ తీసుకో.
పట్టుకో, ఇది పట్టుకో, ప్రైజ్ పట్టుకో.
అది బాటిల్ అది ఇచ్చాము
రా ఇట్రా, కొద్దిగా వెనక్కి జరుగు. ఓకే,
బాటిల్ ఓకే, అటు చూడు.
దూడదులే దూడ.
క్యాష్.
బాగుంది. ఇంకా వెంకరెడ్డి గారు కూడా ఇచ్చారు. ఫోటో తీయమ్మా.
ముద్దంతా పేడ కడుక్కో రావాలరా.
తర్వాత భూతాటి మల్లి,
ఎన్ని కొడదోళ్ళు.
ఎం కృపాకర్ రెడ్డి,
కృపాకరన్న మళ్ళీ ఇటు మళ్ళీ.
గుమ్మడిదల సేనయ్య. తర్వాత నెక్స్ట్ దువ్వూరు మధురెడ్డి, నావూరు వెంకటరమణయ్య,
ఎనభై ఎకరాలు ఎనభై ఎకరాలు ఐదు.
ఎన్ ముప్పవరపు వెంకటరమణయ్య, ముప్పవరపు వెంకటరమణయ్య,
కూర గుడ్లు పెట్టు.
పొన్నూరు అశోక్, కలిగి మంతరెడ్డి, సుమన్ తేజ, అల్లూరి వెంకటరమణయ్య, తాటి విశ్వనాథ వంశీకృష్ణ, నాగూరు వెంకటేశ్వర్లు,
సీను
పట్టుకమ్మ దగ్గర. కె భాస్కర్ రెడ్డి.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎం నాగమణి, నెల్లూరు డివిజన్ ఉప సంచాలకులుగా పనిచేస్తున్నాను. ఈరోజు చెర్లోపల్లి గ్రామానికి ఈ లేగదూడల ప్రదర్శన పోటీ కోసం హాజరవ్వడం జరిగింది. ఈ చెర్లోపల్లి గ్రామంలో పాడి రైతులకి ఈ లేగదూడల పెంపకంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు చెప్పేసి వాటి యాజమాన్య పద్ధతిలో ఏ విధంగా మెలకువలు నేర్చుకోవాలో వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఈ పాడి రైతులకి ఈ లేగదూడలను పెంచుకుంటే ఎంత ఉపయోగకరం అనేది చెప్పడం జరిగింది. లేగదూడలు నష్టపోకుండా సకాలంలో వాటికి అన్ని రకాల డీవార్మింగ్, డీటికింగ్ చేసేసి దూడలను కాపాడుకోవాలనేసి, వాటిని కాపాడుకోవడం వల్ల ఔత్సాహిక రైతులకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇచ్చేసి అదేవిధంగా పార్టిసిపేషన్ ప్రైజులు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా పశుసంవర్ధక శాఖ నుంచి చేపడుతున్నటువంటి కార్యక్రమాల్లో కూడా ఈరోజు రైతులకందరికీ కూడా వివరించడం జరిగింది. వీటిలో ముఖ్యంగా ఇప్పుడు త్రూఅవుట్ ఇయర్ ఒక ఫిక్స్డ్ క్యాలెండర్ ప్రకారం వ్యాక్సినేషన్ డిపార్ట్మెంట్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. రీసెంట్గా మేము థైలేరియాసిస్ వ్యాక్సినేషన్ మొత్తం నెల్లూరు డివిజన్కి దాదాపుగా ఆరు వందల డోసులను తెప్పించడం జరిగింది. అదేవిధంగా ఎల్ఎస్డి కూడా ఈ లంపీ స్కిన్ డిసీజ్ అనేది మీరందరూ అవగాహన ఉండి ఉంటుంది. తెల్ల పశువులలో ఎక్కువగా ఈ వ్యాధి వస్తుంది. ఈ వ్యాధి రాకుండా నివారణ టీకాలను ఇక్కడ డిపార్ట్మెంట్లో చేపడుతున్నాము. ఈ థైలేరియాసిస్ వ్యాక్సిన్ వేసినటువంటి పశువులకు ఇరవై ఎనిమిది రోజుల తేడాతో ఈ లంపీ స్కిన్ డిసీజ్ వ్యాక్సినేషన్ కూడా వేయమని ఫీల్డ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సకాలంలో రైతులందరూ కూడా ఈ వ్యాక్సినేషన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అంతేకాకుండా డిపార్ట్మెంట్లో ఇన్పుట్ సప్లై కూడా ఈ మధ్య సప్లై చేయడం జరిగింది. దాదాపు రెండు స్పెల్స్ సప్లై చేశాము. పూరెస్ట్ ఆఫ్ the poor ఫార్మర్స్కి, పాడి రైతులకి అందరికీ కూడా ఈ దాణాని సబ్సిడీ మీద యాభై కేజీల బస్తాని ఐదు వందల నలభై ఐదు రూపాయలకి సప్లై చేయడం జరిగింది. రైతులందరూ ఈ రెండు సార్లు కూడా దాణాన్ని వినియోగించుకోవడం జరిగింది. అంతేకాకుండా ఫాడర్ సీడ్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ మీద ఎప్పుడూ డిపార్ట్మెంట్ చేపట్టే కార్యక్రమమే ఇది. వాటికి ఇంకొక సెకండ్ స్పెల్ కూడా ఫాడర్ సీడ్ ఇండెంట్ పెట్టాము. ఫస్ట్ స్పెల్ జరిగిండేది కూడా చాలామంది డిస్ట్రిబ్యూట్ చేసేసి కూడా రైతులందరూ ఫీల్డ్లో వేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మేము చేపడుతున్నటువంటి ప్రతి కార్యక్రమాలని కూడా రైతులందరూ కూడా నెల్లూరు డివిజన్ల పరిధిలో ఉండే వాళ్ళందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు. Thank you.
నమస్కారములు. నా పేరు డాక్టర్ డి శ్రీనివాసరావు. పశుగణాభివృద్ధి సంస్థలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాము. ఈ యొక్క డిఎల్డిఏ అంటారు, district live stock development association. ఈ యొక్క అసోసియేషనుతో పాటుగా మన యానిమల్ హస్బెండరీ, డిఎల్డిఏ అన్నీ కూడా మన పశుసంవర్ధక శాఖలో భాగాలేను. ఈ యొక్క డిఎల్డిఏ ద్వారా మేము అన్ని జిల్లాలో ఉన్న, ఎరస్ట్వైల్ జిల్లాలో ఉన్నటువంటి వెటర్నరీ హాస్పిటల్స్కి, ఇన్స్టిట్యూషన్స్కి అన్నిటికి కూడా సెమన్ సప్లై చేయటం, లిక్విడ్ నైట్రోజన్ సప్లై చేయటం, ఇవన్నీ కూడా మా కార్యక్రమంలో చేపడుతున్నాము. దానిలో భాగంగా ప్రతి మండలంలో, ఎరస్టవైల్ జిల్లాలో ఉన్నటువంటి నలభై ఆరు మండలాల్లో ప్రతి మండలానికి ఒక గ్రామంలో పశువైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి ఉన్నాము. అలాగే ముప్పై ఐదు మండలాల్లో ఈ యొక్క దూడల ప్రదర్శన పోటీలు నిర్వహించి వాళ్ళకి ప్రోత్సాహకంగా బహుమతులు ఇచ్చి రైతులను దూడలను పెంచే విషయంలో వారికి అవగాహనలు, సూచనలు, సలహాలు ఇచ్చి మంచి పాడి పరిశ్రమలను అభివృద్ధి చేయాలనేటువంటిది ఒక ముఖ్య ఉద్దేశము. ముఖ్యముగా ఈ సంవత్సరంలో సెక్స్ సార్టెడ్ సెమెన్ అంటే పెయ్యి దూడల ఉత్పత్తి పథకాన్ని ప్రవేశపెట్టారు గవర్నమెంటు. ఈ సెక్స్ సార్టెడ్ సెమెన్ ద్వారా ఈ సెమను వాడినప్పుడు పుట్టేటువంటి దూడల్లో తొంభై పర్సెంట్ ఆడదూడలే పుడతాయి. అందువలన రైతులు ఈ సెమన్ని ఎక్కువగా వినియోగించుకుని ఆడదూడల ఉత్పత్తి పెంచి పాడి పరిశ్రమను అభివృద్ధి చేసుకోవాలి, లాభదాయకంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఈ సెక్సార్టెడ్ సెమను కూడా దాని రేటు కూడా తగ్గించారు రైతులకి రైతులకి గతంలో గత రెండు సంవత్సరాల్లో ఈ సెక్సార్టెడ్ సెమను చేయించుకున్నప్పుడు రైతు కట్టవలసినటువంటి వాటా ఐదు వందల రూపాయలు ఉండేది. అయితే ఇప్పుడు ఐదు వందల రూపాయలని తగ్గించి రైతు వాటా నూట యాభై రూపాయలుగా ప్రభుత్వం వారు తీసుకురావటం జరిగింది. మన యానిమల్ హస్బెండరీ మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారు, మన డైరెక్టర్ గారు యానిమల్ హస్బెండరీ డైరెక్టర్ గారు దామోదర్ నాయుడు గారు, అలాగే A P L D A Andhra Pradesh livestock development agency C E O గారు, ముఖ్య కార్యనిర్వహణాధికారి వారు అందరూ కూడా కలిసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడి రైతులకి తక్కువ రేటుకే అంటే నూట యాభై రూపాయలకే ఈ సెక్సార్టెడ్ సెమన్ అనేటువంటిది తీసుకురావటం జరిగింది. ఇది ఈ జూలై మాసము ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదవ తారీఖు నుంచి ఈ రేట్లు వర్తించడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క సెక్సార్టెడ్ సెమన్ వారి పశువుల్లో వినియోగించుకుని మంచి పెయ్యి దూడలను పొందుకొని మంచి పాడి పశువులుగా అభివృద్ధి చేసుకుని అభివృద్ధి చెందాలనేటువంటిది ముఖ్యమంత్రి గారు, మన యొక్క యానిమల్ హస్బెండరీ మినిస్టర్ గారు వారందరూ కూడా పశుసంవర్ధక శాఖలో మంచి అభివృద్ధి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.
చెర్లోపల్లి రైతు సేవా కేంద్రం నందు పశుసంవర్ధక శాఖ తరపున ఈ పెయ్య దూడల ఉత్పత్తి పథకం కింద ఒక నలభై పశువులకి, నలభై దూడలకి మేము ఈ ప్రైజులు ఇవ్వడం జరిగింది. అందులో ఫస్ట్ ప్రైజ్గా చెన్నూరు శేఖర్ రెడ్డి గారికి వచ్చింది. ఆయన ఫస్ట్ ప్రైజు. ఇజ్జగిరి చిన్నరమణయ్యకి సెకండ్ ప్రైజు, ముప్పవరు పుల్లయ్యకి థర్డ్ ప్రైజ్ వచ్చింది. తర్వాత కన్సలేషన్ ప్రైజులు ముప్పై ఏడు మందికి ఇవ్వడం జరిగింది. వాటితో పాటు కాల్షియము సిరప్, తర్వాత నులి పురుగులకి మందులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మేము చేసేదానికి సహకరించినటువంటి గ్రామ అధ్యక్షుడు కలికి వేణుగోపాల్ రెడ్డి గారికి, అట్లాగే పొన్నూరు అశోక్ నీటిపారుదల ఉపాధ్యక్షులు గారికి, అలాగే అల్లూరు సుమన్ తేజ వారికి, మరి ఈ గ్రామస్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా పశు సమస్య తరపున. Thank you.